హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే కథ కేవలం దెయ్యాల కథ కాదు. ఇది దైవ కోపం ఎంత భయంకరంగా ఉంటుందో తెలిపే నిజమైన సంఘటన. మన సబ్స్క్రైబర్ అయిన ఒక చెల్లి తన అత్తగారికి జరిగిన ఈ సంఘటనను నాకు షేర్ చేసుకుంది. ఈరోజు నేను మీకు ఆవిడ అనుభవాన్ని ఆవిడ మాటల్లోనే వినిపిస్తాను. పెద్దల మాట పద్ధతి మనం పాటించకపోతే ఎంత నష్టం జరుగుతుందో ఈ కథ వింటే తెలుస్తుంది. ఈ కథ ఆవిడ అనుభవంగా వినండి. మా అత్తగారు లక్ష్మి గారు. ఆమె మా ఊరి అమ్మవారి పండగకు వెళ్ళారు. అక్కడ పండగంటే ఉత్సవంలాగా పెద్దదిగా భక్తి శ్రద్ధలతో జరుగుతుంది. ఆ ఉత్సవంలో అమ్మవారి రథం లాగేటప్పుడు ఎవరూ కూడా రథానికి అడ్డంగా వెళ్ళకూడదు అనేది అక్కడ పెద్దల నుంచి వస్తున్న నియమం. లక్ష్మీ గారు ఉత్సవాన్ని చూస్తూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఆప్యాయంగా ఆ నియమాన్ని పట్టించుకోలేదు. రథం వెళ్తున్నప్పుడు దానికి ముందు నుంచి కాస్త దగ్గరగా దాటుకెళ్లారు. పండగ అయిపోయింది. ఆ రాత్రి ఇంటికి వచ్చాక లక్ష్మీ గారికి విపరీతమైన జ్వరం వచ్చింది. ఎంత మందులు వేసినా తగ్గలేదు. అమ్మా, నాకు ఒంట్లో ఏదో తేడాగా ఉంది, ఎవరూ నా గదిలోకి రాకండి అని మాత్రమే మాట్లాడేవారు. రెండు రోజులు గడిచాయి. జ్వరం తగ్గకపోగా ఆమె ప్రవర్తన వింతగా మారింది. రాత్రంతా నిద్రపోవడం లేదు, ఎవరినీ గదిలోకి రానివ్వడం లేదు. మూడో రోజు లక్ష్మీగారి అమ్మాయి తనను చూడటానికి గుట్టు చప్పుడు కాకుండా గదిలోకి వెళ్ళింది. లక్ష్మీగారు మంచంపై పడుకొని ఒక్కసారిగా పైకి చూశారు. తన గొంతు కాదది, మగ గొంతు. ఆ గొంతుతో గట్టిగా, నన్ను దాటుతావా, నేను నిన్ను వదలను అని అరిచారు. ఆ అమ్మాయి భయంతో పరుగున బయటకు వచ్చింది. అప్పటికే లక్ష్మీగారు గదిలోంచి పగలబడి నవ్వుతూ అరుస్తున్నారు. ఆ నవ్వు భయంకరంగా ఉంది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి చూశారు. అప్పుడు లక్ష్మీగారు, నా రథానికి అడ్డొస్తావా అని గట్టిగా అరుస్తూ ఎవరూ ఊహించని విధంగా గోడకు ఎదురుగా వెళ్ళి తల బాదుకున్నారు. ఇంకేం చేయాలో తెలియక వాళ్ళు వెంటనే దగ్గరలో ఉన్న ఒక పూజారి దగ్గరకు లక్ష్మీ గారిని తీసుకెళ్లారు. లక్ష్మీ గారు గుడిగేటు దగ్గరికి వెళ్ళగానే పెంకి పిల్లలాగా ఏడవడం, వెనక్కి వెళ్ళడం మొదలుపెట్టింది. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, నేను ఎక్కడికి ఉంటాను నన్ను అని గొడవ చేస్తుంది. పూజారి గారు లక్ష్మీ గారిని చూసి, అమ్మవారి ఆవేశం ఇది, రథానికి అడ్డొచ్చి తప్పు చేశావు అని ఒక వాక్యంలో చెప్పారు. అమ్మవారి ఆవేశాన్ని తగ్గించడానికి ఒకరోజు మొత్తం గుడిలోనే ఉపవాసం ఉండి పడుకోవాలని చెప్పారు. ఆ రాత్రంతా లక్ష్మీగారు నిద్రలో లేచి వింతగా మాట్లాడడం, పాటలు పాడడం చేశారు. ఆ పూజారి గారు చేసిన పూజల తర్వాత నాలుగో రోజు ఉదయం లక్ష్మీగారు మామూలు మనిషిలా మేల్కొన్నారు. కానీ ఆ రథాన్ని దాటిన విషయం, ఆ జ్వరం తప్ప జరిగినదంతా మర్చిపోయారు. ఆ రోజు నుంచి లక్ష్మీగారు ఏ చిన్న పండగైనా పూజ అయినా చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొంటున్నారు. అదండి లక్ష్మీగారు చేసిన ఒక చిన్న తప్పు వల్ల ఆ అమ్మవారు ఆడిన ఆట. మీరు కూడా ఏ గుడికైనా పండగకైనా వెళ్ళినప్పుడు అక్కడి పాత పద్ధతులను, నియమాలను తప్పుడు నిర్లక్ష్యం చేయకండి. దైవ కోపం చాలా భయంకరంగా ఉంటుంది. ఈ కథ విన్న తర్వాత మీకేమనిపించిందో దయచేసి కామెంట్స్లో చెప్పండి. ఇంకో రియల్ స్టోరీతో కలుద్దాం.